Hello friends, welcome to ELIP Property. Friends, మన Mokila two hundred feet main రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉండి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్ లొకేషన్కి నియర్ బైగా మనకు మోకిలా టౌన్ దగ్గర మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో బ్రాండ్ న్యూ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ విల్లా అండి. Four hundred square yards land ఏరియాలో ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఇన్సైడ్ అనేది ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది రన్ అవుతుందండి. బట్ కస్టమర్స్కి కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్కి north side and east side thirty feet approach road ఉందండి. ఎగ్జాక్ట్గా క్లబ్ హౌస్ ఎదురుగా ఉంటుంది విల్లా వచ్చేసి. విల్లా చాలా స్పేషియస్గా ఉంటుంది. And two point five acres land ఏరియాలో మనకు ట్వంటీ టూ విల్లాస్ మాత్రమే ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో semi commercial and full residential communities locate అయి ఉన్నాయండి, అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ వచ్చేసి. అండ్ మనకి ఎంట్రన్స్ డోర్ మాత్రం నార్త్ సైడ్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు property floor plan and interior wood work సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ప్రాపర్టీ ఇన్సైడ్ వచ్చేసి బ్రాండ్ న్యూ విల్లాలో. ఈ డోర్కి అవతల సైడ్ మనకు యూటిలిటీ స్పేస్ ఉంది, అది మీకు వీడియో కండిషన్లో కవర్ చేస్తాను. ఈ టోటల్ విల్లా ప్రాపర్టీ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి four thousand three hundred and twenty five square feet అండి. నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్. మనకు విల్లా ఇన్సైడ్ వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఇది డ్యూప్లెక్స్ విల్లా అండి. ఇది ఈస్ట్ సైడ్ రోడ్డు. ఈ రెసిడెన్షియల్ విల్లా కమ్యూనిటీలో మనకు మిగతా విల్లాస్లో హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ జరిగిందండి. ఇది ఇన్వెస్టర్ హోల్డ్ చేసిన విల్లా తన పర్సనల్ నీడ్ కోసం. బట్ మనకు అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఈ గ్రౌండ్ లెవెల్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. టూ సైడ్ మనకు విండో అవైలబుల్ ఉంది. కంప్లీట్గా విల్లా మొత్తం మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఈ హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి.
గ్రౌండ్ లెవెల్లో మనకు drawing area, living area, dining space, open kitchen, guest bedroom with attached washroom. Stairs కింద మనకు పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అంటే కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మన గ్రౌండ్ నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు త్రీ బెడ్రూమ్స్, ఒక sitout balcony and common living area అనేది అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉంది. ఒక సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని western option wall mounted provide చేస్తారండి. అండ్ ఇది చూడండి, సిట్అవుట్ బాల్కనీకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి యాక్సెస్ ఈ విధంగా ఇచ్చారు. ఈవెన్ కామన్ లివింగ్ ఏరియా నుంచి కూడా మనకు సిట్అవుట్ బాల్కనీకి యాక్సెస్ ఉందండి. ఇది థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ మనకు ఫోర్ బిహెచ్కే డ్యూప్లెక్స్ విల్లా అండి. టెర్రస్ ఏరియాలో మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకునే హ్యాబిట్ ఉన్న వాళ్ళకి తగ్గట్టుగా మనకు స్పేస్ అనేది గార్డెన్ డెవలప్మెంట్కి తగ్గట్టుగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కింద మన guest bedroom, master bedroom similar size ఉంటుందండి. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. స్టేర్స్ కింద మనకు పౌడర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సిట్అవుట్ బాల్కనీ ఏదైతే ఉందో కామన్ లివింగ్ ఏరియా నుంచి డోర్ యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. దీని ఆపోజిట్గా ఉన్నది క్లబ్ హౌస్. కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ రెండు ప్రొవైడ్ చేశారండి. మనకు ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే మనకు మెయిన్ మోకిలా రోడ్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ కంప్లీట్గా టెర్రస్ ఏరియా ఏదైతే ఉందో అక్కడికి ట్రావెల్ అవుతున్నామండి. స్టేర్స్ కూడా మనకు వీళ్ళు పర్సనల్గా డిజైన్ చేశారు ఐరన్ ఫ్రేమ్స్ తోటి. మనకి ఇంటీరియర్ సంబంధించిన వర్కే రన్ అవుతుందండి. ప్రాపర్టీ ఇన్సైడ్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇది కంప్లీట్గా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ ఏరియాలో చూడండి, మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, సోలార్ ప్యానెల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా స్పేస్ అనేది యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. Thank you so much for supporting us.